నెగటివ్ తిథుల్లో, అశుభ తిథుల్లో మనం ఏదైనా కారు కొన్నా, మనం ఏదైనా ఇల్లు రిజిస్ట్రేషన్ పెట్టుకున్నా, మన పిల్లల్ని స్కూల్లో చేర్పించినా, మనం ఉద్యోగంలో చేరినా, ఈ పాజిటివ్ పనులు చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తుల నెగటివ్ ఆరా శక్తిని వాళ్ళు కనెక్ట్ చేసుకుంటారు. ఇక వాళ్ళని హింసకి గురి చేసే విధంగా కొనసాగేటటువంటిది ఉంటుంది. వాళ్ళు ఎందుకంటే అశుభ తిథి రోజునే సాధన చేసేటటువంటి విధానం ఉంటుంది కాబట్టి వాళ్ళు చేసే సాధన ఏంటంటే, ప్రపంచంలో శుద్రశక్తి ఎక్కడ ఉంది, రాక్షస శక్తి ఎక్కడ ఉంది, ఆ శక్తి మొత్తం కూడా రావాలి నా దగ్గరికి, అది శక్తి నింపుకోవాలి, పాజిటివ్ శక్తి మీద నేను విజృంభించాలి అనేటటువంటి ఆశతో కూడి ఉన్నటువంటి సాధన చేస్తారు. మనం ఎలా అయితే దేవత కోసము, పాజిటివ్ శక్తి కోసము మంచి వాళ్ళు మా దగ్గర ఉండాలి చెయ్యాలని మనం ఎలా సాధన చేస్తామో, అలానే అసుర పూజగాళ్ళు కొన్ని అశుభ తిథుల్లో చేస్తారు. ఆ చేసేటటువంటి సమయంలో పూర్తిగా నెగటివ్ విధముతో ఉన్నటువంటి సమాజంలో మానవులు ఉంటారు, దైవత్వంతో ఉన్నటువంటి మానవ సమాజం ఉంటుంది. కానీ నెగటివ్ సమాజం ఎక్కువగా ఉంటుంది, పాజిటివ్ సమాజం తక్కువగా ఉంటుంది. ఈ నెగటివ్ సమాజం నుంచి చాలా వరకు శక్తిని గ్యాదర్ చేసుకుంటారు. ఆ శక్తిని వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. అది అయిపోయిన తర్వాత సాధన పూర్తయింది గురువు గారు అని చెప్పి చెప్పిన తర్వాత అతనితో మళ్ళా ఒక హోమాన్ని చేపిస్తారు. ఆ హోమం ఏంటి అని అంటే, ఈ అగ్ని మనకు కూడా నెగటివ్ శక్తిని దహింపచేసేటట్టుగా శుభదేవతలకు పనిచేసే అగ్ని కాబట్టి ఈ అగ్ని రేపొద్దున నిన్ను దహింప చేయకుండా ఉండడానికి నువ్వు హోమాన్ని చెయ్యాలి. జలము దేవతలను ఎలా అయితే శక్తివంతమైనటువంటి పరిశుభ్రమైనటువంటి విధానములోకి తీసుకువెళ్తుందో, నెగటివ్ విధానానికి కూడా జలము అంతే ముఖ్యమైనటువంటి స్థానాన్ని పొంది ఉంది. కాబట్టి రేపు ఈ జలముతో నీకు ఎటువంటి ప్రమాదం రాకుండా ఉండాలి అనేటటువంటిది జల ప్రక్రియలు కొన్ని నేర్పిస్తారు. ఇటువంటి విధానాలతో ఉన్నటువంటి ఫిఫ్టీ ఫిఫ్టీ భాగముతో ఉన్నటువంటి అన్ని సమభాగమైనటువంటి విద్యలతో నేర్చుకుంటారు. ఇటు దేవతా శక్తికి ఏది ముఖ్యం ఉంటుందో అటు అసుర శక్తి విధానంలో కూడా ఉంటుంది. కానీ ఇటు దేవతా శక్తికి చేసేటటువంటి వారు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఇది ఎక్కువ స్థానంలో ఉంటుంది. అసుర శక్తి విధానంతో చేసేటటువంటి వారు తక్కువలో ఉంటారు కాబట్టి కానీ తక్కువ స్థానంలో ఉంటుంది, కానీ ఎక్కువ రిజల్ట్ని అందిస్తుంది. అందించినా తొందరలోనే మళ్ళీ తిరిగిపోతుంది. ఎందుకంటే నెగటివ్ శక్తి అంత భయంకరమైన హింసకు గురి చేస్తుంది.
ఈ విద్యల్లో అన్నీ కూడా పాజిటివ్గా ఆపోజిట్గా ఉండేటటువంటి విధాన పద్ధతి మొత్తం నేర్చుకుని సిద్ధమై ఉంటాడు. ఉన్న తర్వాత ఇక ప్రయోగించేటటువంటి విధానము కావాలి. ప్రయోగించేటటువంటి విధానానికి ఏం చేస్తాడు అని అంటే, గురువు ఒక శిష్యుడికి నేర్పించేటప్పుడు నీవు ఒక విధానాన్ని ప్రయోగించాలి. ఫస్ట్ నువ్వు ఒక ప్రాణిని తీసుకొచ్చి ఇక్కడ పెడతాను, ఏదైనా కావచ్చు, దాన్ని తీసుకొచ్చి పెడతాను. దాని మీదికి నీ నెగటివ్ శక్తి మొత్తం పంపించాలి. మానవులకైతే పాజిటివ్ శక్తి ఎక్కువగా ఉంటుంది. జంతువుల్లో పాజిటివ్ శక్తి వందకి ట్వంటీ పర్సెంట్ మాత్రం ఉంటుంది. మిగిలింది మొత్తము కూడా మాంసముతో క్రోధమైనటువంటి రూపముతో దాల్చి ఉన్నటువంటి కొన్ని విషపూరితమైనటువంటి పక్షులు, సర్పాలు, జంతువులు ఇటువంటి విధానాలతో ఉన్నటువంటి ఉంటాయి. కాబట్టి ఇప్పుడు నేను ఒక తేలును తీసుకొచ్చి అక్కడ పెడతానని గురువు చెప్తాడు. ఆ తేలును తెచ్చి అక్కడ పెడతాడు. ఆ తేలును తీసుకొని దాని మీద నువ్వు నెగటివ్ శక్తిని పూర్తిగా ప్రయోగించు అని చెప్తాడు. అప్పుడు ఆ తేలును అక్కడ పెట్టిన తర్వాత వాడు కూర్చొని వాడుకున్నటువంటి ఆ మంత్ర విద్యతో ఆ నెగటివ్ శక్తిని మొత్తం, ఆ చుట్టుపక్కల ఉన్న నెగటివ్ శక్తిని మొత్తం తన ఆరాశక్తితో గుంజుకొని ఆ తేలు మీదకి పంపించేటటువంటి చూపు యొక్క ప్రయోగాన్ని చేస్తాడు. ఆ తేలు మీదకి పోయినాక తేలు లోపల ఉన్నటువంటి ఆరాశక్తిని తీసేటటువంటి క్రియ చేస్తాడు. ఆ తేలు కావచ్చు, కప్ప కావచ్చు, పాము కావచ్చు, ఇంకా ఏ జంతువులైనా కావచ్చు, ఆ శరీరంలో ఉన్నటువంటి ప్రాణానికి సంబంధించిన దాని యొక్క శరీర ఆరాశక్తిని తీస్తాడు. తీసిన తర్వాత అది హింసకు గురి అవుతుంది. తీసేటప్పుడు అది బాధపడుతూ ఉంటుంది, నేను వెళ్ళిపోను, నాకు ఇంకా చావు రాలేదు, నువ్వు నాకు తట్టుకోలేనటువంటి ఆ నెగటివ్ శక్తిని ఆ చిన్న శరీరంలో పంపించను, ఆ శరీరం నాకు సరిపోవట్లేదు, నేను ఇంకెక్కడికి వెళ్ళాలి చెప్పు అంటుంది. అప్పుడు ప్రయోగిస్తాడు. ఎవరి మీదికి అని అంటే, మానవుడు ఎంత పెద్ద విధమైనటువంటి శక్తినైనా నిలుపుకోగలిగేటటువంటి శక్తి సామర్థ్యం కలిగినటువంటి వాడు మానవుడి మీదికి పంపిస్తాడు. ఆ మానవుడు ఎవడై ఉండాలి అని అంటే, నెగటివ్ శక్తితో అయి ఉన్నోడైతేనేమో తొందరగా పని అయిపోయింది, పాజిటివ్ శక్తితో ఉన్నోడైతేనేమో కొద్దిగా ఢీ కొట్టి పోరాడి చిన్న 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 చిన్నగా హింసకు గురి చేసి వాడిని మూలన పడేసేటట్టుగా చేస్తారు. అప్పుడు ఆ అటువంటి విధానముతో ఉన్నటువంటి తీసుకోవడం స్టార్ట్ చేసిండు అన్నప్పుడు ఆ గురువు చూసి, ఇంకా నీకు విద్య మొత్తం వచ్చింది, నువ్వు ప్రయోగించే విధానంలో ఉన్నావు, ఇక నువ్వు కూర్చొని ప్రయోగించాల్సిన మంత్రాలు చదవాల్సిన అవసరం లేదు, నువ్వు తిరుగుతూ ఉంటేనే ఇప్పుడు ఈ ఈ జంతువు యొక్క శరీరంలో నుంచి వచ్చినటువంటి ప్రాణ ఆరాశక్తి ఏదైతే ఉందో దాన్ని అది నీ దగ్గర ఎప్పుడు ఉంటుంది, దాన్ని పంపించు, అది పోయి అవతల వాళ్ళకి చెప్పేస్తుంది. వినకపోతే అప్పుడు నువ్వు ఒక దగ్గర కూర్చొని నువ్వు చేయాల్సింది చెయ్యి అని చెప్తాడు. అప్పుడు దాన్ని పంపించాలంటే నాలుగు రకాలు ఉంటాయి. ఒకటి చూపుతో చూస్తాడు, రెండు వీడి శరీరం యొక్క చేతి వాడి యొక్క తల మీద కానీ, వాడి యొక్క శరీరం పైన కానీ, వాడి యొక్క వస్త్రాల పైన కానీ పెట్టడం జరిగింది. మూడు, వాడి శరీరం అవతల వాడి మీదే ఎప్పుడైతే ఈ నెగటివ్ విధంతో ఉన్నటువంటి వాడు ప్రయోగించాలనుకుంటాడో అప్పుడు అవతల వాడి యొక్క గోర్లు, అవతల వాడి యొక్క జుట్టు, అవతల వాడి యొక్క రక్తము, అవతల వాడి యొక్క శరీరము యొక్క చర్మము కానీ మాంసము కానీ ఇవి అవి పనిచేస్తాయి. ఎందుకు పనిచేస్తాయి అంటే జుట్టు మన తలపై నుంచి రాలిపోయినప్పుడు అది చాలా హింసతో బాధతో ఉంటుంది. ఇన్ని రోజులు నేను తన శరీరం పైన ఉన్నాను, కలిసి మెలిసి, ఈ రోజుతో నాకు రుణం తీరిపోయింది, ఈ రోజు నేను రోడ్డు మీద పడిపోయినా వదిలేసి వెళ్ళిపోయిండ్రు అనేటటువంటి చిన్నపాటి నెగటివ్ థింగ్స్ ఉంటుంది. మాంసానికి అంతే ఉంటుంది. దెబ్బ తగిలిన దగ్గర బాధపడుతున్నటువంటి ఆ శరీరం ఏదైతే ఉందో ఆ రక్తం పోయేటప్పుడు అది బాధపడుతుంది. ఈ శరీరంలో ఇన్ని రోజుల నుంచి నేను ఉన్నాను, ఇక ఇక్కడ పడిపోయాను, నేను ఈ విధమైనటువంటి పరిస్థితికి వచ్చాను, ఒక నెగటివ్ థింగ్స్తో ఉంటుంది. గోర్లు కూడా అంతే, కట్ చేసిన తర్వాత ఇన్ని రోజులు ఏ విధంగా ఎలా అయితే శరీరానికి వాళ్ళకు ఉపయోగించానో, అంటే ఇలా గీరుకోవడానికి చేయడానికి అన్నిటికీ, ఈరోజు నన్ను తీసి పడేసిండ్రు అనేటటువంటి ఒక బాధాకరంగా ఉంటుంది. అటువంటి వాటన్నిటిని గ్యాదర్ చేసుకుంటే ఆ నెగటివ్ శక్తి ఉంటుంది. ఆ నెగటివ్ శక్తి పోకుండా తిరిగి నువ్వు మళ్ళీ అదే శరీరానికి పోతావా, నిన్ను పంపిస్తా, కానీ నేను చెప్పిన పని చేస్తే నువ్వు శాశ్వతంగా నువ్వు దూరం అవ్వవు అని చెప్పింది. అన్నప్పుడు సరే అనేటటువంటి విధానముతో ఆ ఐటమ్స్ అన్ని పనిచేయడం ప్రారంభిస్తాయి. ఇప్పుడు మనం పరిశుభ్రంగా ఉండాలని తలస్నానం అయ్యి చేసి శుభ్రంగా ఉంటాం. ఈ చెడు ప్రయోగం జరిగినటువంటి వాడు తలస్నానం సరిగా చేయడు, దువ్వుకోడు, జుట్టుని పద్ధతిగా పెట్టుకునే విధానం ఉండదు, కటింగ్ చేసుకోవడం ఉండదు, ఏది ఉండదు. జుట్టు పెరుగుతున్న కొద్దీ వాడి శరీరంలో నెగటివ్ శక్తి విపరీతంగా పెరుగుతుంది.
గోర్లు కట్ చేసే సిస్టమ్ పెట్టుకోరు వాళ్ళు. వాళ్ళకి గోర్లు పెరుగుతున్న కొద్దీ నెగటివ్ శక్తి విపరీతంగా పెరుగుతుంది. రక్తంతో చేస్తే రక్తం ఉన్నంత వరకు రక్తాన్ని పీల్చి పిప్పి చేసి ఆ రక్తంలో ఆ రక్తం ఆ రక్తంతోనే లేకుండగా సన్నగైపోయేటటువంటి విధానము. మాంసంతో శరీరముతో ఉన్నటువంటి ఏదైనా చర్మం పైన ఉన్నటువంటి ఈ తోలుని తీసుకొని ఇటువంటివి చేస్తే వాటి వాటి యొక్క విధానంతో ఉన్నటువంటి కార్యాచరణ అది చేసుకుంటూ పోతూ ఉంటుంది. అప్పుడు ఈ నెగటివ్ శక్తి ఒక రకమైన ఆకలికి ప్రారంభమవుతుంది. ఆకలికి ప్రారంభమైనప్పుడు వీడికి తల ప్రాణం తోక్కొస్తుంది. ఎవరికి? ఈ అసుర పూజ చేసేటటువంటి వాడికి. ఒక్కసారి ఎప్పుడైతే అటువంటి రుచులు చూపించి చేసి అన్ని పనులు చేస్తూ ఉంటాడో ఇక ప్రతి ఒక్క అసుర తిథి అంటే అశుభమైన తిథిలో వీడు కొత్త మనుషుల్ని ఎత్తుక్కోవాలి. ఎత్తుక్కోకపోతే వీడి శరీరాన్ని ఆగం చేయడానికి సిద్ధమవుతుంది. ఎక్కడ ఉంటుంది అది అంటే పళ్ళల్లో ఉంటుంది, నాలిక పైన ఉంటుంది, చేతి యొక్క గోర్లల్లో ఉంటుంది, వాడి జుట్టు మీద ఉంటుంది, వాడి కాళ్ళల్లో ఉంటుంది. ఇటువంటి విధానమైనటువంటి స్థానాలని ఆ నెగటివ్ శక్తి ఆక్రమించుకొని ఉంటుంది. దాని పేరే చెండా కావచ్చు, ప్రచండ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఇతర ఇతర దేవతలు వాళ్ళు ఎవరైతే అసుర దేవత పూజా విధానం చేసారో వాళ్ళందరూ కావచ్చు. ఆ దేవతని అప్పుడు ఏం చేస్తాడు అతను అని అంటే, ఆకలి కోసం పళ్ళల్లో చేరిన ఆ శక్తి ఆవురావురమని నాలికతో రుచుల కోసం ఎదురు చూసేటటువంటి మాంస పదార్థాల కోసం చూస్తూ ఉంటుంది. ఉడకబెట్టినవి, టేస్టీగా వండినవి కాదు, పచ్చి మాంసాన్ని, పచ్చి రక్తాన్ని అనేటటువంటిది.